ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ప్రకాశం జిల్లా గిద్దలూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం పెంచిన పెన్షన్ లబ్ధిదారులకు అందజేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వం సంవత్సరానికి 250 రూపాయలు పెంచి తామేదో గొప్ప చేశామని భ్రమలు పడుతున్నట్లు ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన పెన్షన్లు ముందుగానే లబ్ధిదారులకు అందజేస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలని సంకల్పమే కూటమి లక్ష్యమన్నారు.
దానవాయితీ. అయితే రేపు 1వ తారీఖు అంటే ఇది అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి జనవరి 1 అంటే అదొక కొత్త పండుగ మనందరికీ. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని గమనించి 31వ తారీఖు నాడే పెన్షన్స్ పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఓల్డేజ్ పెన్షన్స్ కానీ, దివ్యాంగులకు కానీ, లేక ఒంటరి మహిళలకు కానీ, విడో పెన్షన్స్ కానీ గతంలో ఉన్నటువంటి 3,000 రూపాయలు 4,000 రూపాయలు, అలాగే దివ్యాంగులకు 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్స్ కానీ ఇటువంటి కొంతమందికి అయితే 15,000 రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గడిచినటువంటి ప్రభుత్వం 2,000 నుంచి 3,000 చేసేదానికి సంవత్సరానికి ఒక 250 రూపాయలు పెంచి, 250 రూపాయలు పెంచితే రాష్ట్రం మొత్తం ఎంత డబ్బులు ఇస్తారో తెలియదు, కానీ వారి యొక్క పేపర్, సాక్షి పేపర్ ప్రకటనకి.